నమస్తే, welcome to Mitra Telugu TV. అనంతపురం జిల్లా యాడికి కాలువ ప్రాజెక్టుకు కామ్రేడ్ వీకే ఆదినారాయణ రెడ్డి పేరు పెట్టాలని cpi party మండల నేతలు డిమాండ్ చేశారు. జిల్లాలోని లలిత కళా పరిషత్లో కామ్రేడ్ ఎంవి రమణ సంస్మరణ సభలో యాడికి కాలువ ప్రాజెక్టుకు స్వాతంత్ర సమరయోధులు, భారత కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైన మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ వీకే ఆదినారాయణ రెడ్డి పేరు పెట్టాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అనంతపురం పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ పార్లమెంటు దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. రాయలసీమలోనే అత్యంత కరువు జిల్లాగా పేరుగాంచిన అనంతపురం జిల్లాలోని బోరుబావులు అడుగంటిపోయి చుక్క నీరు కూడా రైతాంగానికి అందే పరిస్థితి లేదని, ఇప్పటికీ వర్షాధారిత పంటల మీదే రైతులు ఆధారపడాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యాడికి కాలువ ప్రాజెక్టు ద్వారా అనేక మంది రైతులకు సాగునీరు అందించే దిశగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకులు రైతులకు మేలు జరిగే విధంగా కృషి చేయాలన్నారు. గత ఎన్నికల ప్రచారంలో మంత్రి నారా లోకేష్ కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లా రైతులకు సాగునీరు అందించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సభలో యాడికి మండల cpi party మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ ఈ విషయంలో రైతులకు ప్రభుత్వం సహకరించాలని కోరారు. సంస్మరణ సభకు సిపిఐ సీనియర్ నాయకులు నీలూరు లక్ష్మయ్య, జూటూరు ఇస్మాయిల్, జూటూరు మెహబూబ్ రబ్బానీ హాజరయ్యారు.
మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తాను. ఓకే ఓకే భోజనం అన్నాను. యాడికి మండల పార్టీ వారి ప్రతిపాదన ఏమంటే, నారాయణ గారు, రామకృష్ణ గారు ఈ సభకు వస్తారు కాబట్టి వీకే ఆదినారాయణ రెడ్డి వ్యవస్థాపకుల్లో ఒకరు, కమ్యూనిస్ట్ పార్టీ, కరువు అంటే కరువు రెడ్డి అనేటువంటి పేరుంది. ఆయనకు ఒక ప్రాజెక్టుకు పేరు మరి ఆ రకంగా పెట్టాలి, అది వారి దృష్టికి తీసుకుందామని యాడికి మండల పార్టీ వారు సూచించడం జరిగింది. అందుకే నారాయణ గారు, రామకృష్ణ గారు ప్రభుత్వ దృష్టికి తీసుకుని పోయి వీకే గారి పేరును ఆ రకంగా ప్రాజెక్టుకు అంబికా లక్ష్మణ్ గారు ఎంపీ, ఆయన కూడా పార్లమెంటు కూడా దృష్టికి తీసుకొని పోయి ఈ పేరును వీకే గారి యొక్క పేరును స్వాతంత్ర సమరయోధులు ఆ యొక్క పేరును పెట్టేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ వీకే రంగారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సోదరి సోదరులారా, ఇప్పుడే నాకన్నా మునుపు మాట్లాడినటువంటి రమణన్న గురించి అనేకమైనటువంటి అంశాలను, మాకు తెలియనటువంటి అంశాలను, తెలిసిన అంశాలన్నింటినీ కూడా కూలంకషంగా
సామాన్యుల నుంచి పెద్దవారి వరకు అందరితోనూ ఒకే పద్ధతిలో మాట్లాడి సమస్యల పరిష్కారంలో ఆయన కృషి అభినందనీయం. ఆయన బోధించేది ఏమంటే party సభ్యులకు, party మెంబర్లందరికీ ప్రశ్నించడం నేర్చుకోవడము ఒకటి, రెండోది ఆ ప్రశ్నల గురించి మనం తెలుసుకోవాలి, చదువుకోవాలి, అలాగే ఆ సమస్యల పైన పోరాటం చేయడం అనేది నేర్చుకోవాలి. కమ్యూనిస్టు లక్ష్యం అదే, ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవాలి, ప్రశ్నల గురించి, విషయ పరిజ్ఞానం గురించి చదవాలి, జాతీయ అంతర్జాతీయ స్థానిక సమస్యల గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే కమ్యూనిస్ట్ అవుతారు. తెలుసుకొని పోరాటం చేయాలి. పోరాటం చేయడానికి విజ్ఞానం కావాలి, చదువు కావాలి, ఇవన్నీ కూడా సమకూర్చుకోవాలని ఆయన పదే పదే అందరికీ చెప్పేవాడు. ఆయన అనేక పుస్తకాలు చదివాడు, మంచి చదువు అని, మంచి పాఠకుడు. అటువంటి కామ్రేడ్ ఈరోజు మన మధ్య లేరు. వారికి నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తుంది.
ఉద్యమ కాంక్షలు ఉన్నటువంటి వ్యక్తులకు అప్పటికే నివాళి అని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు. శ్రీనివాస నాయుడు గారిని.